నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం చెముడుగుంట పంచాయతీ నక్కల కాలనీకి చెందిన వడ్డీ వ్యాపారి వల్లూరి మల్లికార్జున్ను గుర్తు తెలియని వ్యక్తులు అత్యంత దారుణంగా హతమార్చారు. ఎక్కడో చంపేసి స్థానిక ముళ్ల పొదల్లో పడేసినట్లు సమాచారం. స్థానికుల సమాచారంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. తలపై మోదీ, గొంతుకు తాడు బిగించి హత్య చేసినట్లు తెలుస్తోంది. ఈ ఘటనపై వెంకటాచలం పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలిస్తున్నారు.
ఆయన భుజి భుజి దగ్గర మర్డర్ జరిగింది అండాలి.
సరే.
ఫుటేజ్ ఫుటేజ్ కనపడుతుందా?
ఏ
మందు బాటిల్ కనపడుతుందా?
ఫుటేజ్ కాదు, ఓన్లీ సార్ వాళ్ళు ఉండేది అదే.